అందరికీ నమస్కారం అండి. నున్న మంచి ప్రైమ్ లొకేషన్లో న్యూ కన్స్ట్రక్షన్ ఇండిపెండెంట్ హౌసెస్ అయితే ఈరోజు ఉన్నాయని మీకు నేను చూపిస్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు కూడా ప్రజెంట్ ఉన్న కొత్త బిల్డింగ్స్ మీకు చూపిస్తున్నానండి. ఇది చూస్తున్నటువంటి బిల్డింగ్ వచ్చి 3 గదులు ఉంటుంది. కేవలం 25 లక్షల రూపాయలకి ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. మొత్తం 55 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 30 అడుగులు అయితే ఉంది. మొత్తం 3 గదుల్లాగా డిజైన్ చేశారు. బ్యాంకు లోన్ వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మేము చేపిస్తాము. అన్ని ప్రాపర్టీస్కి కూడా బ్యాంకు లోన్ వస్తుందండి. మీకు ఏ ప్రాపర్టీ కావాలన్నా సరే మమ్మల్ని సంప్రదించండి. ఇవన్నీ కూడా మెయిన్ రోడ్డుకి ఒక 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటాయి. కానీ ఇళ్ల మధ్యలోనే ఉంటాయి, రోడ్డుకి దగ్గరగా ఉంటాయి. ఇవి వచ్చేసి మొత్తం 4 బిల్డింగ్స్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. మొత్తం 96 గజాల్లో ఈ ఇండిపెండెంట్ హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఫేసింగ్ అయితే ఉత్తరం ఫేసింగ్ అండి, నార్త్ ఫేసింగ్ వస్తుంది. రోడ్డు కూడా మంచి రోడ్డు, పెద్ద రోడ్డు ఉంది. 30 అడుగుల రోడ్డు అయితే ఉంది. ఇది టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. మొత్తం 96 గజాలండి. కాస్ట్ అయితే 44 లక్షలు అయితే చెప్తున్నారు. మీకు ఉత్తర గుమ్మం అయితే ఉంటుంది. 2 బెడ్రూమ్ లాగా డిజైన్ చేశారు. ఇదొక బెడ్రూమ్, అలాగే ఇంకొక బెడ్రూమ్ కూడా ఉంది. ఓన్లీ సిమెంట్ ర్యాక్స్ మీద సేల్ చేస్తున్నారండి. నున్నలో చాలా వరకు కూడా అందరూ సిమెంట్ ర్యాక్స్ మీద సేల్ చేస్తున్నారు. రేటు నేను చెప్పేదంతా ఫైనల్ కాదు, రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గుతుంది. మనకి బిల్డర్ ఎంతైతే చెప్తారో అంత కాస్ట్ అయితే మనం చెప్తున్నాం అనమాట. అటాచ్డ్ బాత్రూమ్స్ రెండిట్లో కూడా ఉంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసి మొత్తం 96 గజాలండి. ఇది 96 గజాలు, 44 లక్షలు అయితే చెప్తున్నారు. ఫేసింగ్ అయితే పడమర ఫేసింగ్ అండి. మీకు కిచెన్ వచ్చేసి ఈశాన్యం వలన ఉంటుంది. హాల్ కూడా తూర్పు వైపు అయితే ఇచ్చారు. సందులో నుంచి మనం రావచ్చు. ఈ ఇండిపెండెంట్ హౌస్ 96 గజాలు, కాస్ట్ అయితే 44 లక్షలు చెప్తున్నారు. ఇంతకు ముందు చూసిన వీడియో 42 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది 44 లక్షలు చెప్తున్నారు. ఇది కూడా సేమ్ 2 బెడ్రూమ్ ఉంటుంది. ఓన్లీ గ్రౌండ్ మాత్రమే కన్స్ట్రక్షన్ ఉంటుంది. అన్నిటికీ కూడా సిమెంట్ ర్యాక్స్ మీద సేల్ చేస్తున్నారండి. పడమర ఫేసింగ్లో ఉంటుంది ఈ ఇండిపెండెంట్ హౌస్. మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ ఉంది, మమ్మల్ని సంప్రదించండి. సుమారుగా ఒక 12 ప్రాపర్టీస్ అయితే మీకు ఈరోజు చూపిస్తున్నాను. నున్న లొకేషన్లోనే మెయిన్ రోడ్డుకి దగ్గరగానే ఉంటాయండి. కొన్ని కొన్ని అయితే లోపలికి వెళ్ళాలి. ఇది వచ్చేసి మొత్తం 116 గజాలండి. 116 గజాలు, కాస్ట్ అయితే 54 లక్షలు అయితే చెప్తున్నారండి. తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు పెద్ద రోడ్డు ఉంది, 33 అడుగుల రోడ్డు అయితే ఉంది.
కాస్ట్ 54 లక్షలు అయితే చెప్తున్నారండి. తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్ ఇది. చూస్తున్నారు మీరు, చాలా బ్యూటిఫుల్గా అయితే రెడీ చేశారండి. హాలు, 2 బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. ఇది కూడా నున్న ప్రైమ్ లొకేషన్ నుంచి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇది కూడా ఎవరికైనా నచ్చినట్లయితే మీరు మమ్మల్ని సంప్రదించండి. ఇదైతే లాక్ చేసిందో బెడ్రూమ్ అయితే ఈ బెడ్రూమ్ చూస్తున్నారు. దీనికంటే పెద్ద బెడ్రూమ్ వస్తుందండి, లాక్ చేస్తున్నది. తూర్పు ఫేసింగ్లో మంచి ప్రైమ్ లొకేషన్లో నున్న, నేను చూపించే బిల్డింగ్స్ అన్నీ నున్న లొకేషనేనండి. ఇక్కడ స్టెప్స్ అయితే ఉన్నాయి, పైకి వెళ్ళటానికి స్టెప్స్ ఉన్నాయి. ఇది ఉత్తరం సందు అయితే ఉంది. అలాగే ఈ బిల్డింగ్ వచ్చేసి మొత్తం 102 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. తూర్పు, ఉత్తరం అలాగే పడమర మూడు వైపులా కూడా రోడ్స్ అయితే ఉన్నాయి. ఇది కొత్త బిల్డింగే, 2 బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఇది గుమ్మం అయితే కనుక ఉత్తరం వైపు ఇచ్చారండి. ఇది ఎంట్రన్స్ మీరు చూస్తున్నారు. వెలివేషన్ మొత్తం తూర్పు వైపు ఉంటుంది. మూడు వైపులా కూడా చక్కటి గాలి వెలుతురు అయితే వస్తుందన్నమాట. ఈ ఇండిపెండెంట్ హౌస్ కాస్ట్ అయితే కనుక 102 గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. ఒకసారి లోపల చూపిస్తాను మీకు. ఇది లోపల కూడా చాలా బాగా డిజైన్ చేశారు. ఓన్లీ సిమెంట్ ర్యాక్స్ ఏనండి. మీకు నున్న లొకేషన్ మొత్తం కూడా ఓన్లీ కబోర్డ్స్ అయితే ఏం చేపించరు. వుడ్ వర్క్స్ అయితే మొత్తం గుమ్మాలు అన్నీ కూడా గ్రానైట్ అయితే ఇస్తున్నారు. విండోస్ అన్నీ కూడా ఫైబర్ అయితే ఉంటుంది. కింద ఫ్లోరింగ్ టైల్స్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు కదా. ఈ ఇండిపెండెంట్ హౌస్ కాస్ట్ అయితే కనుక 102 గజాలు 49 లక్షలు చెప్తున్నారు. మూడు వైపులా కూడా రోడ్స్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి ఈ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ వచ్చి 120 గజాల్లో ఉంటుందండి. మొత్తం తూర్పు ఫేసింగ్లోనే 2 బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మీరు చూస్తున్నారు, ఇదంతా హాల్ ఏరియా అయితే ఉంది. అలాగే ఒక 2 బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. ఇది మొత్తం మాస్టర్ బెడ్రూమ్ అండి. చూస్తుంది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. అలాగే ఇది వచ్చేసి ఇంటి ముందు కూడా పెద్ద రోడ్డే ఉంది. ఇది మొత్తం అటాచ్డ్ బాత్రూమ్. మొత్తం 120 గజాలండి. 120 గజాల్లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కాస్ట్ అయితే 45 లక్షలు చెప్తున్నారండి. తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు కూడా 30 అడుగుల రోడ్డు అయితే ఉంది. ఇది కూడా మెయిన్ రోడ్డుకు ఒక 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ లోపలికి అయితే వెళ్ళాలి. కాకపోతే చుట్టూ ఇళ్ళ మధ్యలోనే నున్న లొకేషన్లో అయితే మొత్తం ఎక్కడ చూసినా ఇల్లేనండి. మీకు సుమారుగా ఒక 7 కిలోమీటర్ల వరకు కూడా సిటీ అయితే పెరుగుతుంది. ఇది వచ్చేసి సందు. ఇది కూడా ఒక హౌస్ అయితే సేల్కుందండి. 120 గజాలండి ఇండిపెండెంట్ హౌస్. ఇది తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. కాస్ట్ అయితే 48 లక్షలు అయితే చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు. తూర్పు ఫేసింగ్లోనే ఇళ్ళ మధ్యలోనే.
ఈ ప్రాపర్టీ చూడాలంటే లోపల లాక్ చేసి ఉందండి, అందుకనే చూపించడం అయితే కుదరలేదు. కాకపోతే 120 గజాల్లో వర్క్ కబోర్డ్స్ కూడా చేపించున్నాయి లోపల అయితే ఈ ఇండిపెండెంట్ హౌస్. అందుకనే 49 లక్షలు అయితే చెప్తున్నారు రేట్ అయితే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీని తక్కువలో అందుబాటులో అయితే ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి 120 గజాలండి. 120 గజాల్లో నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు 30 అడుగుల రోడ్డు అయితే ఉంది. చుట్టూ మంచి బిల్డింగ్స్ మధ్యలోనే ఉంటుంది. ఇది కూడా 2 బెడ్రూమ్ ఉంటుంది అనమాట మీకు. కాకపోతే ఎంట్రన్స్ నున్న ఏరియా మొత్తం కూడా చిన్న రోడ్లు పెద్ద రోడ్లు అలా ఉంటాయండి. చిన్న రోడ్లోంచి పెద్ద రోడ్లకు వెళ్ళాలి. అలాగా మొత్తం అన్ని రోడ్స్ కూడా కొంచెం పెద్ద రోడ్లు కూడా ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా ఎలివేషన్ అయితే. 120 గజాలండి. కాస్ట్ అయితే కనుక 48 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. నున్న సాయిబాబా టెంపుల్ అంటే మీకు SBI bank దాటిన తర్వాత సాయిబాబా టెంపుల్ ఆ లొకేషన్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే అందుబాటులో ఉంది. మెయిన్ రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి లోపలికి ఉంటుంది. ఇది వచ్చేసి కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. నున్న మనకి సిటీకి దగ్గరగా ఉంటుంది. ఫ్లైఓవర్ కొత్తగా వెళ్ళిన బైపాస్కి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం 130 గజాల్లో ఉంటుంది. కొత్తగా రెడీ చేస్తున్నారు. 2 బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్, పడమర ఫేసింగ్ అండి. సంక్లాసు కబోర్డ్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్గా చేసేస్తున్నారు వుడ్ వర్క్స్తో సహా. రేట్ అయితే 53 లక్షలు చెప్తున్నారండి. నేను చూపించిన వీడియోస్ అన్నీ కూడా SBIలో బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే లోన్ ఖచ్చితంగా వస్తుంది. ఈ 130 గజాల ఇండిపెండెంట్ హౌస్ 53 లక్షలు చెప్తున్నారండి. సుమారుగా ఒక 49-50 లక్షలకి ఫైనల్గా ఇస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నెంబర్కి ఫోన్ చేయండి. పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 18 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాపర్టీ 130 గజాలండి. SBIలో లోన్ వస్తుంది. పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఇది వచ్చేసి 110 గజాలండి. 110 గజాల ఇండిపెండెంట్ హౌస్. కాస్ట్ అయితే కనుక 85 లక్షలు అయితే చెప్తున్నారు. G+1 అండి. కింద 2 బెడ్రూమ్ ఉంది, పైన కూడా 2 బెడ్రూమ్ ఉంది. ఇంటి ముందు రోడ్డు 30 అడుగులు అయితే పెద్ద రోడ్డు ఉంది. మీకు చాలా బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. 85 lakhs అయితే చెప్తున్నారు 110 గజాలు. ఇది కూడా మెయిన్ రోడ్డుకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. పైన ఉన్నటువంటి ఏ హౌస్ అయినా సరే ప్రజెంట్ అయితే అందుబాటులో ఉన్నాయండి. అందుబాటులో ఉన్నటువంటి హౌసెస్ అన్నీ కూడా ఇలా పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.
వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. Visiting charges కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.